జై గురుదేవ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి అని మా గురుదేవులైన నిఖిలేశ్వరు మహారాజ్ అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ మనము ఈరోజు ఒక ఒక మంచి వశీకరణ గురించి మనము తెలుసుకుందాము. ఈ యొక్క వశీకరణను మంచిగా మన కుటుంబ సమస్యలు కానీ, మన ఇంట్లో తల్లిదండ్రుల మధ్యలో గొడవలు కానీ, అక్క చెల్లెల మధ్యలో గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్యలో గొడవలు కానీ జరుగుతున్నాయి అనుకో, దాన్ని సాల్వ్ చేసుకొని అందరం కలిసి ఉండడానికి, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ జరుగుతున్న వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి, ఈ యొక్క సమస్యలన్నీ దూరం చేసుకోవడానికి, ఈ మనము ఏది పని మొదలు పెట్టినా అది కావడానికి, మన ఇంట్లో వారు మనం ఏది చేద్దామనుకున్నా అన్ని విషయాలకు సహకరించడానికి, మనం చెప్పే మాటకు మన ఇంట్లో మా వారు కానీ ఎవరు మనకు ఎదురు చెప్పకుండా ఉండడానికి, మనము జనంలోకి వెళ్ళినప్పుడు అది వాళ్ళు మనను ఆకర్షించడానికి, మనకంటే జనాకర్షణ జరగడానికి, మనం ఎవరికైనా ఒక ఇప్పుడు మామూలుగా పెద్ద మనుషులు కొంతమంది పంచాయతీలు ఇట్లా కుటుంబ కలహాలని మామూలుగా ఊర్లలో పంచాయతీలు వాళ్ళకు ఎందుకు అంత శక్తి వస్తుందనేది మనం అనుకుంటాం. కానీ అటువంటి శక్తి మనకు కూడా కావాలనుకుంటాం. అంటే జన ఆకర్షణ అంటే ఎవరైనా మనం పెద్ద మనిషిలాగా మనను కూడా పిలవాలి, మనను మనను ఒక పెద్ద మనిషిలాగా చూడాలి అందరూ, మనను చెప్పిన మాట మన ఇంట్లో వాళ్ళు వినాలి, మన పిల్లలు మనం చెప్పిన మాట వినాలి అని చెప్పి ఈ యొక్క ఆకర్షణ అంటే మనం మనము వాళ్ళను వశీకరణ అంటే వశీకరణ అంటే ఏదో మనం క్షుద్ర పూజలు చేయడం కాదు, మనము చేసే మంచి పనులకు ఎవరు ఆటంకం కల కలగనీయకుండా మనకు అందరూ సహకరించడానికి ఇది ఒక మంచి వ వశీకరణం గురించి మనము మా గురుదేవులైన నిఖిలేశ్వర్ గారి అనుకరణలో ఈరోజు మనం తెలియజేసుకుందాము. ఇది మనము శనివారం అర్ధరాత్రి పూట మాత్రం చేయాలి, అమావాస్య రోజైనా పర్వాలేదు, తెల్లారితే ఆదివారం కావాలి. ఇది రా అర్ధరాత్రి మాత్రమే చేసే పరిహారం ఇది. మనం దానికి ఏం చేయాలయ్యా అంటే మనము ఒక పదకొండు లవంగాలు తీసుకోవాలి. ఆ పదకొండు లవంగాలు కూడా వాటికి పువ్వు ఉండాలి. సో చూసుకోండి, పువ్వు ఖచ్చితంగా ఉండాలి. పదకొండు లవంగాలకు పువ్వు ఉంటేనే అది పనిచేస్తుంది. అంటే మనము లవంగాలను చూసి మంచిగా మొగ్గ ఉన్న బాపది, ముందర పువ్వు ఉన్న బాపది మాత్రమే తీసుకొని దానిని మనము ఈ ప్రయోగంకు ఉపయోగించవచ్చు. ఎన్ని లవంగాలు తీసుకోవాలి? పదకొండు లవంగాలు తీసుకోవాలి. ఎప్పుడు చేయాలి? అర్ధరాత్రి మాత్రమే చేయాలి. అర్ధరాత్రి ఎప్పుడు చేయాలి? శనివారం రోజు అర్ధరాత్రి చేయాలి. శనివారం అర్ధరాత్రి అంటే సుమారు పదకొండున్నర సమయం దాటినాకనే చేయాలి. ఎలా చేయాలి అయ్యా అంటే, మనము ఒక పదకొండు లవంగాలను తీసుకున్నప్పుడు మనము ఒక ఐదు లవంగాలను ఎడమ చేతిలో ఉంచుకోవాలి. ఐదు లవంగాలను ఎడమ చేతిలో ఉంచుకోవాలి. ఒక ఆరు లవంగాలను మన కుడి చేతిలో ఉంచుకోవాలి. అంటే పదకొండు లవంగాలు అయినాయి కదా. మనము శుద్ధిగా ఉన్న మన వరండాలో కూర్చోవాలి. దేవుని దగ్గర అక్కడ ఇక్కడ కూర్చోవాలని ఏం లేదు. శుద్ధిగా ఉన్న ప్రదేశంలో కూర్చోవాలి. అర్ధరాత్రి మాత్రమే చేయాలి. మన భార్య మనకు మన మాట వినకుండా అట్లా ఉన్నప్పుడు కానీ, భర్త మాట వినకుండా తాగుడుకు బానిసై బయటి వ్యక్తులతో తిరుక్కుంటూ ఇంట్లో పట్టించుకోకుండా ఉన్నప్పుడు కానీ, మన పిల్లలు మన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు చదవకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతూ, వాళ్ళు ఇబ్బందులు పడడం కాకుండా మనను బాధ పెట్టడం ఇటువంటి జరిగినప్పుడు మనము ఈ విధంగా ఒక ఐదు లవంగాలు ఎడమ చేతిలో పట్టుకోవాలి, ఒక ఆరు లవంగాలు కుడి చేతిలో పట్టుకోవాలి. మనము ఈ ఎడమ చేతిలోని గట్టిగా అదే విధంగా పట్టుకొని ఇది మనం ఇట్లా పట్టుకొని ఉంచుకోవాలి. ఈ ఆరు లవంగాలు పట్టుకున్న కుడి చేతిని మన నుదిటి దగ్గరికి తీసుకువచ్చి, అంటే నుదురు అంటే మన ఈ ముక్కుకు మధ్యలో ఇట్లా నుదుటి దగ్గరికి తీసుకువచ్చి అది ఇక్కడ మనము మన ఇట్లా నుదుటి దగ్గర పెట్టి మన పిడికిలిని మనము ఒక ఇరవై ఒక్క సార్లు మనకు ఎవరైతే వశీకరణం కావాలి అని చెప్పి అనుకుంటున్నామో వారి పేరు ఇరవై ఒక్క సార్లు చెప్పి వాళ్ళు మారాలి, వాళ్ళ పద్ధతులు మార్చుకోవాలి, వాళ్ళు మంచిగా కావాలి, మనం చెప్పినట్టు వినాలి అని చెప్పి ఈ యొక్క ఆరు లవంగాలు మనం కుడి చేతిలో పట్టుకున్నాం కదా, ఆ ఆరు లవంగాలు పట్టుకున్నవి మన నుదుటి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ పెట్టి మనం ఈ చేతిని ఇట్లా పెట్టి మనము ఇరవై ఒక్క సార్లు వాళ్ళ పేరు చెప్పి, అమ్మ ప్రత్యంగిరామాత వీళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అని చెప్పి మనం వాళ్ళని పేరు ఇరవై ఒక్క సార్లు చెప్పి వీళ్ళు మార్పు రావాలి, వీళ్ళు జీవితంలో మంచిగా ఉండాలని మాత్రమే ఇది చేస్తున్నాను, వీళ్ళు మారాలి అని చెప్పి దానిని మనము ఇట్లా పిడికిలి తీసి ఆరు లవంగాలు పట్టుకున్న కుడి చేతి పిడికిలి తీసి ఉఫ్ అని ఊదాలి. ఊదితే అవి కింద పడతాయి. ఆ పడి పడిన వాటిని ఈ మనం ఏం చేయాలి, ఆరు లవంగాలను ఒక చిన్న మనకు ప్లేట్ లాంటిది ఏదైనా ఇంట్లో ప్లేట్ లాంటిది తీసుకొని వాటిపై కర్పూరం వేసి వెలిగియాలి. వెలిగిస్తే ఆ వే ఆ కర్పూరంకు ఆ బో మొత్తం లవంగ ఆరు లవంగాలు కాలి బూడిదైపోవాలి. కాలి బూడిదైపోయాక ఏం అది పోయినాక అది మనం మన ఇంట్లో ఉన్న సింకులో నీళ్ళల్లో వేసి మనము అది కడిగేసుకోవాలి. కానీ మన చేతిలో ఐదు ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలను ఏం చేయాలి? ఐదు లవంగాలను మనము ఒక మనము వాటర్ చిన్న వాటర్ గ్లాస్ తీసుకొని ఆ వాటర్ గ్లాసులో వేసి ఆ వా ఆ నీళ్ళను ఆ ఐదు వాటిని మనము మన సింకులో కానీ మన పెరడులో ఉన్న ఈ ఆ వాటర్లను మన ఈ ఐదు లవంగాలు వేసినాం కదా, వాటిని తీసి ఆ పెరట్లో కానీ మన సింకులో కానీ ఉత్తగా మామూలుగా పోసుకోవచ్చు. ఈ ఆరు లవంగాలను మాత్రం ఖచ్చితంగా లవంగాలను మనము ఆ కార కర్పూరం వేసి వాటిని కాలపెట్టి బూడిదైపోవాలి. ఆ బూడిదను మనము కడిగేసుకొని బయట వారేసుకోవచ్చు. ఇలా మనము కనీసం ఒక ఐదు శనివారాలు కానీ అమావాస్య కానీ చేసుకోవచ్చు. ఐదు శనివారాలు అర్ధరాత్రి మాత్రమే చేయాలి. ఈ విధంగా చేసినచో మీరు ఎవరినైతే వశీకరణ చేసుకొని వారు బాగుపడాలని చెప్పి అనుకుంటున్నారో వారు మార్పు చెంది వారు జీవితంలో మంచి మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. దీనిలో ఒకటి, మనము కొంత మొండిగా ఉం బాగా మొండిగా ఉండేటి వాళ్ళ మీద ఏదో కూర్చొని మొండిగా ఉండేవాళ్ళు కొద్దిగా లేట్ కావచ్చు. అందుకని ఐదు శనివారాలు చేయమంటున్నాం. మనకు ఒక్కటే శనివారంలో కూడా మార్పు రావచ్చు. మనకు ఒకటే శనివారం మార్పు వచ్చిందిగా వీళ్ళు మారి మంచిగా పని చేసుకుంటారని కాదు, ఖచ్చితంగా ఐదు శనివారాలు చేయాల్సిందే. అందరూ మంచిగా ఈ ప్రయోగం చేసుకొని మీ సమస్యలన్నింటినీ పోడగొట్టుకుంటారని చెప్పి కోరుకుంటూ జై ప్రత్యంగిర మాత. ఒక నిమిషం వీడియో చూసి వెళ్ళకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.